డోన్ మున్సిపాలిటీ అభివృద్ధి కోసం 100 కోట్ల నిధులు తీసుకురావటాన్ని నిరూపించగలిగారా అంటూ టీడీపీ నేతలు వేసిన ప్రశ్నపై వైఎస్ఆర్సీపీ నాయకులు తీవ్రంగా స్పందించారు. డోన్ పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మల్లంపల్లి రామచంద్రుడు, మురళీకృష్ణ, తిరుమలేశ్వరరెడ్డి, శ్రీరాములు మాట్లాడుతూ టీడీపీ నేతలు మినీ మహానాడు పేరుతో అవినీతి ఆరోపణలు చేయడం బాధాకరమన్నారు. 2019-24 మధ్య మాజీ మంత్రి బుగ్గన 228 కోట్లతో చెరువులు నింపే పనులు చేపట్టారు. ప్రస్తుతం అధికారంలో లేని పరిస్థితుల్లోనూ పనులు పూర్తయ్యేలా కృషి చేస్తున్న వారు అని పేర్కొన్నారు. మీ ఆరోపణలు నిజమైతే మేము రాజకీయ సన్యాసం చేస్తాం, మీరు చేసిన అభివృద్ధిని చూపించండి అని సవాల్ విసిరారు.
టీడీపీ లీడర్లు ఇక్కడికి వచ్చి ఆయన దగ్గర వచ్చి ఎన్నో పనులు చేసుకొని పోవడం కూడా జరిగింది. అంతెందుకు, నువ్వు ఇంత ఒక క్రమశిక్షణ, నీతి నిజాయితీ అని మాట్లాడుతున్నావు కదా, నువ్వు ఏ పార్టీలో ఉంటివి? ఇక్కడ రాజారెడ్డి అన్న దగ్గరికి వచ్చి పార్టీ చేరి ఏ మండలం నుంచి నువ్వు పదవిని అనుభవిస్తేవి? ఇన్నట్టు కూడా ఆయన సాక్షాత్తుగా ఆయన మంచితనాన్ని చూసి ఈ మండలం కాకుండా బేతంచెర్ల మండలంలో నీకు ఎక్కడ ఎవరు తెలియకపోయినా కూడా ఆ మండలంలో వాళ్ళకి నచ్చజెప్పుకొని ఒక పదవి ఇచ్చి ఎన్నో త్యాగాలు చేసి పార్టీని డెవలప్ చేసుకుంటా పోతే నువ్వు దానికి నామాలు పెట్టి ఎన్నో నీ పబ్బం గడుపుకునే దానికోసము రాజారెడ్డి మీద మాట్లాడడం తగు కాదు. కాబట్టి దయచేసి ఒక్కటే చెప్తున్నాం, ఈ యొక్క మా యొక్క నాయకుడు చేసే మంచి కార్యక్రమాలని మేమంతా గౌరవిస్తాం. మీకు చేతనైతే ఈరోజు మీకు ప్రభుత్వం ఉంది, మీకు అభివృద్ధి చేసి జనాలకు ఉపయోగపడేటి చేయండి. ఎందుకంటే మాము చేసిన ఏ కార్యక్రమాన్ని అయినా కూడా హాస్పిటల్ ఆడ పనికిరాదు, కేంద్రీయ విద్యాలయం ఆడ పనికిరాదు, తర్వాత మున్సిపాలిటీ ఆడ లేదు, రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఆడ పనికిరాదు. ఇట్లాంటివి చేసిన దాన్ని ఇంత మభ్యపెట్టి మోసపూరితమైన మాటలు మాట్లాడడము తగవు కాదు. కాబట్టి మీకు ఒక్కటే తెలియజేస్తున్నాం, మీరు ఏదన్నా కానీ మీ మోసం జరిగి వలసల రామకృష్ణ గారు రాజారెడ్డి అన్న గురించి నోరు జారడం జరిగింది. అవి ఏమంటే నీతి నిజాయితీగా తెలుగుదేశం పార్టీ అంటున్నాడు. తెలుగుదేశం పార్టీలో నీతి నిజాయితీగా ఉంటాడేమో కానీ ఆయన నీతి నిజాయితీగా ఎంతవరకు ఉన్నాడో డోన్ ప్రజలకు తెలుసు. తర్వాత ఎన్ని పార్టీలు మారినాడో అందరికి కూడా తెలుసు. కాబట్టి ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు మనము చేసే పనుల మీద గమనించుకొని, మన ప్రవర్తన మీద గమనించుకొని అవతల వ్యక్తి మాట్లాడాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కొరకి సేవ చేయాలి, అభివృద్ధి కూడా చేయాలి. అది మీ పార్టీకి ఉందో లేదో మీ విజ్ఞతకే వదులుతున్నాం.
బుగ్గన ప్రసన్నమ్మ గారు మన రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి గారి గురించి తప్పుడుగా మాట్లాడడం జరిగింది. వారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, అభివృద్ధి అంటే బుగ్గన, బుగ్గన అంటే అభివృద్ధి. ఎందుకు చెప్తున్నానంటే గత 50 సంవత్సరాల నుంచి కూడా మన డోన్ నియోజకవర్గం ఏ విధంగా ఉండిందో, మన వైసీపీ పార్టీలో వచ్చినటువంటి మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు 5 సంవత్సరాలలో, 2 సంవత్సరాలు కరోనా పోతే కేవలం 3 సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేసి చూపించిన ఘనత బుగ్గన గారిది. అటువంటి గారి బుగ్గన గారి గురించి మీరు తప్పుగా మాట్లాడటం మీకు తగదు. ఇంకోటి చెప్తా ఉన్నా, ఈరోజు మీరు కమిషన్ల గురించి మాట్లాడుతున్నారు, మేము ఒకటే చెప్తా ఉన్నాం, అభివృద్ధి చేసేటప్పుడు హైవే ఎక్కడొస్తుంది, కాలేజ్ ఎక్కడొచ్చింది, స్కూల్ ఎక్కడొచ్చింది అని మాకు ముందే తెలుసు. కానీ మన మంత్రివర్యులు ఒక్క సెంటు భూమి కొడుకు ఎక్కడన్నా కొని ముందర ఆయన అనుభవించిన కాలాలు ఉన్నాయో చెప్పండి. అది నిజాయితీ తగ్గ కుటుంబం అంటే. అటువంటి కుటుంబం గురించి మీరు మాట్లాడుతున్నారు. ఆయన అధికారంలో లేనప్పుడే బాలికల కోసం, ఏ అధికారంలో లేనప్పుడు కూడా డోన్లో బేతంచెర్లలో బాలికలకు స్కూళ్ళు కూడా కట్టించాడు. అటువంటి స్వభావం ఆయనది, మంచి గుణం ఆయనది. అటువంటి వారిని పట్టుకుని కమిషన్లని మంచివాడు కాదని మాట్లాడటం మీకు తగదు. ఇంకా చెప్తా ఉన్నా, ఈరోజు మీరు అభివృద్ధి చేసిన దేవాలయాలు కానీ, గుళ్ళు కానీ, స్కూళ్ళు కానీ వాటిని మీరు రేకుల షెడ్లు అంటున్నారు. ఒక్కసారి మీరు దాని దగ్గరికి వెళ్ళి చూస్తే ఇప్పుడున్నటువంటి ఈ ఏ టెక్నాలజీ అంటే యూరప్ దేశాలలో అంటే ఉష్ణోగ్రతకు ఏ విధంగా ఉండాలి, చల్లగా ఏ విధంగా ఉంటే హీట్ ఏ విధంగా కావాలని పబ్ షీట్స్ అవి మీకు తెలియవు, రేకులు అంటున్నారు మీరు. అటువంటి బిల్డింగ్లను పట్టుకొని మీరు రేకు షెడ్లు అంటున్నారు. ఒక్కసారి మేము చెప్తా ఉన్నాం, మీరు ఏ పార్టీలో ఏ ఒక్కరు కానీ సత్రం కట్టించినా అది గుడికి చెందుతుంది తప్ప, ఆ దాని ఆదాయం గుడికే చెందాలి తప్ప వ్యక్తిగతంగా ఏ ఒక్కరు తీసుకునే వాళ్ళు కాదు. మీరేమంటున్నారు, మేము ధర్మంగా సత్రం కట్టించినా అంటున్నారు. మీరు ధర్మంగా సత్రం కట్టించి పెళ్లిళ్ళకి ఏం తీసుకుంటున్నారు, ఎంత డబ్బులు తీసుకుంటున్నారో ప్రజలకు అందరికి తెలుసు. మీరెంత చిత్తశుద్ధి ఉంటే ఆ డబ్బులే లేకుండా ఫ్రీగా మీరు దేవాలయానికి అప్పగించండి, అది కానీ ఒప్పుకుంటారు ప్రజలు. మిమ్మల్ని ఎక్కడో ఒక చోట ఇబ్బంది పెట్టినారని అంటున్నారు. ఆ ఇబ్బంది అది ఆయన నిజాయితీ పక్క తెలుసుకోవాలన్న విషయం. అంతేకాదు, 100 కోట్లు ఇప్పుడు మున్సిపాలిటీలో వచ్చినాయని అంటున్నారు. కానీ ఆ మున్సిపాలిటీలు ఇంతవరకు ఒక తట్ట రేకు ఎక్కడైనా వేసినది కూడా లేదు. ఊరికే మాటలు చెప్పడం తప్ప మీరు ఎంతసేపు ఉన్నా కానీ మేం గెలిపించినాం మేం గెలిపించినాం అంటున్నారు. మీది కాదు అది. చంద్రబాబు నాయుడు గారు దొంగ హామీలు ఇచ్చి, దొంగ సూపర్ 6 పథకాలు ఇచ్చి ప్రజలను మోసం చేసింటే, ఆ మోసంలో ప్రజలు మోసపోయింటే మీరు అయినారు తప్ప బుగ్గన వంశాన్ని మీరు ఎదుర్కొనే ప్రసక్తే లేదు. ఎందుకు చెప్తున్నాను అంటే అంతటి గొప్ప కుటుంబం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఓటమి ఎరగని ఒకే ఏకైక నాయకుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు. అటువంటి నాయకుడి గురించి మీరు మాట్లాడడం చాలా తగదు. డీలిమిటేషన్ అయినా డోను మాదే, బేతంచెర్ల మాదే, ప్యాపిలి మాదే, ఎక్కడైనా కానీ అక్కడ ఉంటాం, ఇక్కడ ఉంటాం. మీరు ఎంతసేపు ఉన్నా కానీ అధికారంలో ఉన్న వాళ్ళను మీరు చేసే పనులు తప్ప మమ్మల్ని ఎప్పుడు చూసినా కానీ అధికారం లేని వాళ్ళు మీరు అది చేయలేరు, మీరు ఇది తిన్నారు అది తిన్నారు కాదు. ఇంకా 4 సంవత్సరాల కాలం ఉంది. ఒకటే మాట సవాల్ విసురుతా ఉన్నాం. డోన్ నియోజకవర్గంలో 2500 కోట్ల రూపాయలతో తెచ్చిన నిధులు మీరు 4 ఏళ్ల కాలం అయిపోయే లోపల ఒక్క రూపాయిని ఎక్కువ తెచ్చి కనుక అభివృద్ధి చూపిస్తే అప్పుడు మేము కార్యకర్తలుగా మీకు చెప్పే సమాధానం చెప్తాం. అంతటి సంస్కారమైన కుటుంబం గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకు అనుభవించాల్సిన యోగ్యత ఎంతో ఉంది. ఆయన రావు బహదూర్ బిబి శేషారెడ్డి గారి మనవడు. అటువంటి నాయకుడి గురించి తప్పుగా మాట్లాడటం మీకు తగదు. ఇంకొక పారి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఎందుకంటే మహిళ కాబట్టి మీరు సభ్యత సంస్కారం లేకుండా ఆయనను మాట్లాడుతున్నారు. ప్రజలు ఒప్పుకోరు. ఆయన మంచితనం గురించి.
నాయకురాలు బుగ్గన ప్రసన్నమ్మ గారు మా మాజీ ఆర్థిక శాఖ మంత్రి వర్యులు శ్రీ బుగ్గన రాజేంద్రనాథ్ గురించి ఏవేవో మాట్లాడడం జరిగింది. ముందు మీరేం చేయగలుగుతారో అది చేయండి. మీరేదో ఓడగొట్టినారు, అవుకు రిజర్వాయర్ నీళ్ళు తెప్పిస్తున్నామని చెప్పి 40 లక్షల రూపాయలు సర్వేకి శాంక్షన్ చేయించుకున్నారు. ఆ 40 లక్షలు పోయినాయి, సర్వే పోయింది. కానీ మా బుగ్గన రాజేంద్ర గారు 350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గోరుకల్లు రిజర్వాయర్ నీళ్లు తీసుకొచ్చి 3 మండలాలకు నియోజకవర్గ ప్రజలకు తాగునీటి సౌకర్యం కల్పించడానికి కృషి చేశారు. ఈరోజు బేతంచెర్లలో నీటి కరువు లేదంటే దానికి కారణం మా నాయకుడు రాజిరెడ్డి గారు తీసుకొచ్చిన ఆ గోరుకల్లు పథకం వల్ల ఈరోజు ఊర్లలో నీళ్లు తిరుగుతున్నాయి. దానికి ఆ నీళ్లు వస్తుంటే మీ కౌన్సిలర్ ఏం చెప్పుకుంటున్నారు? మా ఎమ్మెల్యే సహకారంతో నీళ్ళు వస్తున్నాయని చెప్పారు. ఏం చేశారు మీ ఎమ్మెల్యే? ఏమైనా వేరే కొత్త పథకం చేపించారా, లేకపోతే ఒక బోర్ వేయించారా? ఏం చేపించలేదు. మా రాజిరెడ్డి గారు తీసుకొచ్చిన నీళ్ల వల్లనే ఈ రోజు బేతంచెర్ల కరువు, నీటి కరువు అనేది లేకుండా పోయింది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. నీళ్ళ ట్యాంకుల కాడికి వచ్చి ఏదో రంగులు కొట్టుకుంటున్నారు, పచ్చ రంగులు కొట్టుకుంటున్నారు. కానీ గతంలో మీరేమైనా ఒక ట్యాంక్ కట్టించారా, లేకపోతే ఒక బోర్ వేయించారా? లేదు కదా. బేతంచెర్లలో ఈ రోజు కూడా నీళ్ళ కరువు వచ్చిందంటే ఫస్ట్ గుర్తుకొచ్చే పేరు మా రాజిరెడ్డి గారి పేరే. మిమ్మల్ని ఎవరు కూడా అడగరు అసలు. ఈ రోజు కూడా రాజిరెడ్డి గారి పేరు అయితే నీళ్ళ సమస్య తీరాలంటే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే పేరు రాజిరెడ్డి గారు. కాబట్టి మీరు రాజిరెడ్డి గారు చేసిన మంచి పనుల గురించి చెప్పుకోవాలి మీరు మానేసి మీ ఏదో వ్యక్తిగత విషయాలు మాట్లాడుకుంటే మా మండల ప్రజలు కూడా హర్షించారు.
అందులో ప్రసన్నమ్మ గారు, మీరు వయసులో చాలా పెద్దవారు, మీరు సభ్యత సంస్కారంతో మాట్లాడాలి. మా నాయకుడి గురించి వాడు వీడియో మాట్లాడడం పద్ధతి కాదు. ఎందుకంటే మీరు మాట్లాడే మాటలు మీ కింది తరం వాళ్ళు కూడా మాట్లాడాలి. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి. మేము ఆదర్శంగా తీసుకోవాలంటే మీరు మర్యాదగా మాట్లాడాలి. ఇటువంటి మాటలు మాట్లాడేది మీరు. కాబట్టి ఈసారి మంచి
నాథ్ రెడ్డి గారు ఇంగోరు ఇంగోరు అని చెప్పి ఈ విధంగా మాట్లాడుతున్నారు. మరి వలసల రామకృష్ణ గారు మరి ఎన్ని పార్టీలు మారారు? కాంగ్రెస్ పార్టీలో ఎంపీ అయినాడు, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీలోకి వచ్చి జడ్పీటీసీ అయినాడు, వైసీపీ పార్టీలోకి వచ్చి బుగ్గన రాజనాథ్ రెడ్డి మన చలువతో బేతంచెర్ల నుంచి పోటీ చేపించి జడ్పీటీసీగా చేశాడు. మరి ఏ పార్టీ సిపిఐ పార్టీని తల్లి లాంటి సిపిఐ పార్టీని రొమ్ము గుద్దొచ్చినటువంటి నాయకుడు ఆయన. మరి అటువంటి నాయకుడు మరి బుగ్గన రాజనాథ్ రెడ్డి గారిని మాట్లాడటం అంటే నిజంగా చాలా సిగ్గుచేటని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే నీతికి నిజాయితీకి మారు పేరు బుగ్గన రాజనాథ్ రెడ్డి గారు. వాళ్ళ వంశమే రావు బహదూర్ వారి వంశం. మరి అటువంటి వంశంలో ఉన్నటువంటి పుట్టినటువంటి అంత గొప్ప వ్యక్తి గురించి మాట్లాడడానికి నీకు అర్హత ఉందా? మాట్లాడడానికి నీకు హక్కు ఉందా? మాట్లాడడానికి నీకు ఆ హోదా ఉందా అని చెప్పేసి సభాముఖంగా ఆయనకు తెలియపరుస్తున్నాం. ఎందుకనంటే మరి ఆయన చేసినటువంటి అభివృద్ధి, డోన్కు అభివృద్ధి ప్రదాత ఎవరు అంటే బుగ్గన రాజనాథ్ రెడ్డి గారు. డోన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి ఎవరు అని అంటే రాజనాథ్ రెడ్డి గారు. మరి 50 సంవత్సరాలుగా రెండు కొండలనే వాళ్ళు ఎవరైనా మరి ఇంత అభివృద్ధి చేశారా? ఒక్కతూరి మనం అందరం డోన్ నియోజకవర్గం వాళ్ళందరం కూడా ప్రజలందరూ కూడా ఒక్కతూరి మననం చేసుకోవాలి. ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు అభివృద్ధి చేయలేదని చెప్పి ఒక్కతూరి మనం మననం చేసుకుంటే 50 సంవత్సరాల్లో జరగని అభివృద్ధి, మళ్ళీ 100 పడకల హాస్పిటల్, మరి హాస్పిటల్ వచ్చేసి పాతపేటలో ఉంది. పాతపేటలో హాస్పిటల్కి పోవాలంటే ఫ్లైఓవర్ మీద పోతే అటు గేట్లు ఇటు గేట్లు దాటిపోతే గేట్ల మధ్య రావాలి. ఎవరికైనా సరే అంబులెన్స్ తీసుకుపోవాలంటే పాతపేటలో హాస్పిటల్కి పోవడానికి ఉందా? ఏ విధంగా పోతారు? మరి అది చచ్చిపోతాడు ఆ గేట్ ఎత్తే లోపల. మరి అటువంటి పరిస్థితుల్లో మరి హైవేకు అన్ని రకాలుగా ఏ మండలం, ప్యాపిలి మండలం, బేతంచెర్ల మండలం, కృష్ణగిరి మండలం, వెల్దుర్తి మండలం, ఎక్కడి నుంచి అయినా సరే రావడానికి అనుసంధానంగా ఉండే విధంగా హైవేకి దగ్గరలో మరి 100 పడకల హాస్పిటల్ని ఏర్పాటు చేసి ప్రజలందరికీ సౌకర్యంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో చేస్తే మరి ఆ 100 పడకల హాస్పిటల్ పనికిరాదా? ఇదే మీరు ఏదైనా చేసినారా? కనీసం ఉన్నటువంటి 30 పడకల ఆసుపత్రిని కూడా
రైతాంగానికి కానీ, విద్యా వ్యవస్థలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, రోడ్స్ పరంగా కానీ ఏ ఒక్క సెక్షన్ కూడా కాకుండా దాదాపు ఒక 100 సంవత్సరాలు కావాల్సినటువంటి అభివృద్ధిని ఆయన చేయడం నేరమా తప్ప? ఏ విషయంలో మీకు తప్పు అనిపించింది? ఎక్కడ తప్పు అనిపించింది? ఎందుకు మీరు ఉద్దేశపూర్వకంగా ప్రతి సమావేశంలో మంత్రి గారిని టార్గెట్ చేసి, మాజీ మంత్రులను టార్గెట్ చేసి మాట్లాడడం అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఎంతవరకు సమంజసం?
మరి ఏ మాత్రం మరో నాయకురాలు మాట్లాడతారు. ఇందాక మన బేతంచెర్ల లీడర్లు చెప్పడం జరిగింది, మాట్లాడే భాష తీరు ఒక మాజీ మంత్రుల మీద మాట్లాడేటువంటి తీరు, భాష తీరు అదేనా? మరి కొంతమంది మాట్లాడతారు, చెరువులు మేమే నింపినాము, మేమే పని చేసినాము, మా ప్రభుత్వమే చేసిందని చెప్తారు. ఇది జలవనరుల శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి రిపోర్ట్. 68 చెరువులకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఆ రోజు తయారు చేస్తే ఎంత 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ రిలీజ్ చేసినటువంటి డబ్బులు ఎంత? కేవలం 33 కోట్లు. వాటి పని పురోగతి ఎంత? కేవలం పైపులు తెచ్చి ఆ ఊడలపాడు దగ్గర పడేయడం జరిగింది. ఏ ఒక్క చెరువులైనా ఒక మట్టి పని జరిగిందా 14 నుంచి 19 వరకు? మొత్తం ప్రాజెక్టు 268 కోట్లు అని చెప్పంటే రిలీజ్ చేసినదంతా మీ ప్రభుత్వంలో కేవలం 33 కోట్లు. అది కూడా పైపులు కొన్నారు, ఆడబడేసినారు. ఎక్కడ సాధ్యమైంది? ఎక్కడ నీళ్లు నింపినారు? ఇవన్నీ అబద్ధాలా? కానీ ఈరోజు మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం, రైతాంగం పట్ల, ఈ డోన్ నియోజకవర్గం పట్ల శాశ్వతమైనటువంటి అభివృద్ధి చేయాలా. ఇది కరువుతో కూడినటువంటి నియోజకవర్గం, ఏ ఒక్క ఆధారం లేదు, కేవలం రైతాంగం అనేటువంటిది రైతులను ఆదుకోవాలనేటువంటి ఒక గొప్ప ఆలోచన ఆశయంతో మంత్రివర్యులు, మాజీ మంత్రివర్యులు దాదాపు 228 కోట్లు 2019 నుంచి 2024 వరకు తీసుకొచ్చి పనులు చేపించి 85% పనులు కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు అబ్బిరెడ్డిపల్లి చెరువు కానీ, లేకుంటే ఉడులపాడు చెరువు కానీ, ఇట్లా కొన్ని చెరువులు చూసుకుంటూ పోతే ఏ చెరువుకు నీళ్లు దింపలే అంటే ఇది పోనీ మేము చెప్పే తప్పు అనుకుంటే మీరు వెళ్ళి చూద్దామా, మీరు మేము వెళ్ళి మీరు చేసింది ఏమి లేకపోయినా మేం చేసినామని చెప్పుకుంటాం. అంటే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం అది. ప్రజలను మోసం చేస్తారు, మంచి చేసే వ్యక్తిని పొగడకపోయినా పర్లేదులే, వాస్తవాలు మాట్లాడితే మీకు గౌరవం నిలబడుతుంది. ఒక వ్యక్తి మనకు మేలు చేసినప్పుడు, ఒక నియోజకవర్గానికి మేలు చేసినప్పుడు ఇస్తే ఈరోజు దేశవ్యాప్తంగా రాష్ట్ర ఏ జిల్లాకి వెళ్ళినా కూడా డోన్లో జరిగినటువంటి అభివృద్ధి ఎక్కడ లేదని చెప్పి అందరూ అనుకుంటుంటే మీకు మాత్రం మీకు అంత తక్కువ కనపడినాడు మాజీ మంత్రి వర్యులు. ఆయన కష్టపడి మీకు తప్పు అనిపించిందా? ఆయన అభివృద్ధి చేయడం మీకు తప్పు అనిపించిందా? నిజాయితీగా అన్ని పనులు చేయడం చెప్పి మీకు తప్పు అనిపించిందా? ఏం ఈరోజు జరుగుతున్నటువంటి అభివృద్ధి ఫలాలంతా కూడా ప్రజలు అంగీకరిస్తలేరా?
మీరు వెళ్ళి హాస్పిటల్ చూస్తారా, స్కూళ్ళు చూస్తారా, రోడ్లు చూస్తారా, చెరువులు చూస్తారా, ఏదన్నా చూస్తారా? ఏ ఒక్కరు చూద్దాం. ఇవన్నీ ఆయన చేసినటువంటి పనులు కాదా? చెరువులు మాత్రం మేమే నింపినామంటారు. ఎంతవరకు సమంజసం? కాబట్టి ఎప్పుడు కూడా మీరు ఎన్ని మాట్లాడినా, మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా, అసలు మాజీ మంత్రి వారు ఏ ఒక్క రూపాయి కూడా డోన్లు అభివృద్ధి చేయాలని కూడా మీరు అనొచ్చు. మీరేం పోతారు? మీరు మాట్లాడే మాటలకు సేల్ ట్యాక్స్ పడుతుంది, ఇన్కమ్ ట్యాక్స్ పడుతుంది, జిఎస్టీ పడుతుంది, ఏమైనా మాట్లాడతారు. కానీ వాస్తవాలు అనేది ఏ రోజుకైనా ఈరోజు ప్రజల కళ్ళ ముందు ఉన్నాయి. డోన్ల ప్రత్యక్ష నిలయాలు, ప్రత్యక్ష సాక్షులు. కాబట్టి చెరువుల మీద మాట్లాడడం, మీరు మాట్లాడిన ప్రతి మాటలు కూడా ఈ రోజు కూడా చెప్తున్నాం వాస్తవాన్ని. ఆ డిపార్ట్మెంట్ ఈఎన్సీ గారు ఇచ్చినటువంటి రిపోర్ట్, ఒక రాష్ట్రానికి ఈఎన్సీ గారు ప్రతి డిపార్ట్మెంటుకు స్టేట్ వైడ్ ఆఫీసర్ ఈఎన్సీ అనేటువంటి ఆఫీసర్ ఉంటారు. ఆయన ఇచ్చినటువంటి రిపోర్టు మరి ఇది వాస్తవం కాదా? మీకే పత్రికా సోదరులకు ఇస్తాం. ఎవరు ప్రభుత్వ హయాంలో ఎంత నిధులు శాంక్షన్ అయినాయి, ఎవరు ప్రభుత్వ హయాంలో ఎంత ఖర్చు పెట్టినారు, ఎవరు ప్రభుత్వ హయాంలో ఈరోజు రైతాంగాన్ని ఆదుకున్నారు, రైతుల పట్ల చిత్తశుద్ధి ఏ నాయకునికి ఉంది? మీకుందా, మాకుందా? మా నాయకునికి చిత్తశుద్ధి ఉంది కాబట్టే ఇది కేవలం వర్షాధారం మీద ఆధారపడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతం రైతులంతా కూడా బాగుండాలంటే రైతాంగాన్ని ఆదుకోవాలనేటువంటి ఒక శుద్ధశుద్ధి, ఒక గొప్ప ఆలోచన కలిగినటువంటి కోట్లు నిధులు తెచ్చి పనులు కంప్లీట్ చేసినాడు. ఇంకేముంది, ప్రతి చెరువుకు నీళ్లు రావడం జరిగింది. బహుశా ఏదో 77 ట్యాంకులకు గాను ఒక 7-8 ట్యాంకులకు మాత్రం, 7-8 చెరువులకు మాత్రం రేపు ఆగస్టులో రిలీజ్ చేస్తామని చెప్పి ఆఫీసర్లు అంటున్నారు. ఇంకెక్కడ మీరు చేయగలిగింది ఎక్కడ? ఏం లేదు. తర్వాత మరో వాళ్ళు మాట్లాడినటువంటి మరొక అంశం ఏంటంటే హాస్పిటల్లో డాక్టర్లు లేరు, ఎంఆర్ ఆఫీసులో ఆఫీసర్లు లేరు. దానికి మేమేం చేయాలా? మేమేమన్నా అధికార పార్టీ వాళ్ళమా? మేము హాస్పిటల్ కట్టినాము. ఆ రోజుకు ఉండేటువంటి కెపాసిటీ తగ్గట్టుగా డాక్టర్లు వచ్చినారు. ఎంఆర్ ఆఫీసులో అందరూ ఉన్నారు. ఎంఆర్ ఆఫీసులో ఎవరు లేరు, హాస్పిటల్లో డాక్టర్లు లేరంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నారా, అధికార పక్షంలో ఉన్నారా? మేము అడగాల్సిన ప్రశ్న మీరు మమ్మల్ని అడుగుతున్నారు. ఏందో అది ప్రజలకు తెలియాలా, వాళ్ళకి తెలియాలా మాట్లాడేటోళ్ళు. రెండో విషయం, డోన్ అభివృద్ధికి మున్సిపాలిటీకి 100 కోట్లు తెచ్చినామంటారు. 100 కోట్లు ఈ గవర్నమెంట్, ఈ తెలుగుదేశం పార్టీ డోన్ అభివృద్ధికి 100 మున్సిపాలిటీకి 100 కోట్లు ఇచ్చినారా? మాకైతే ఎక్కడ కనపడలే. మా వైస్ చైర్మన్ గారు ఉంటే బాగుండేది, లేరు. కానీ ఆ కౌన్సిలర్స్ అంతా కూడా ఉన్నారు. 100 కోట్లు డోన్ అభివృద్ధికి వచ్చినాయా? మీడియా సోదరులు, మీ చెరువులకు సంబంధించినటువంటి విషయంలో మాజీ మంత్రులు ఈ చెరువుల యొక్క కెపాసిటీని పెంచి రైతాంగానికి ఇంకా ఎక్కువ ఆయకట్టు పెరగాలనేటువంటి ఆలోచనతో ఈ చెరువుల యొక్క కెపాసిటీని పెంచడం కోసం మళ్ళీ అదనంగా దాదాపు 10 కోట్ల 31 లక్షలు ఖర్చు పెట్టి చెరువుల యొక్క విస్తీర్ణతను కానీ చెరువుల యొక్క నీటి నింపే కెపాసిటీని కానీ పెంచడం వల్ల ఈరోజు వర్షాలు బాగా వచ్చి చెరువులు నిండితే ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇప్పుడు పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా ఏదైతే గోరుకల్ రిజర్వాయర్ ప్రాజెక్టు కావచ్చు, లేకుంటే ఆగిపోయినటువంటి కొన్ని పనులు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మా మంత్రివర్యులు ఓడిపోయినప్పటికీ కూడా డోన్ ప్రజల పట్ల, డోన్ పట్ల ఆయనకున్నటువంటి ఒక అభిమానంతో ఈ రోజు వరకు కూడా ఎమ్మెల్యే కాకపోయినప్పటికీ కూడా ఈ పనులన్నిటి కూడా ఫాలోఅప్ చేసి అధికారులను పూర్తి చేయండి అని చెప్పేసి ఫాలోఅప్ చేయడం జరుగుతుంది. ఏ ఒక్క పని కూడా ఓడిపోయినాం కదా అని చెప్పేసి బాధ్యత నుంచి తప్పించుకోలేదు, లేకుంటే మనకెందుకు లేదని చెప్పేసి అనుకోలేదు. ఈ రోజు వరకు కూడా ఆయన డోన్కు వచ్చినా ఏదో ఒక పని దగ్గరకు పోయి విజిట్ చేసి సంబంధిత జిల్లా అధికారులు కావచ్చు, రాష్ట్ర అధికారులు కావచ్చు మాట్లాడి వాటిని అన్నింటి కూడా పూర్తి చేసే దాంట్లో కీలక పాత్ర ఈ రోజు కూడా పోషిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని మీ ద్వారా ప్రజలకు, ఈ డోన్ నియోజకవర్గ ప్రజలకు అందరూ కూడా తెలియజేస్తున్నాం.